బైబుల్ గ్రంథంలో తనను తాను తగ్గించుకునివాడు హెచ్చింపబడును, తనను తాను హెచ్చించుకునివాడు తగ్గింపబడునని ఉంది కదా. ఆయన దేవునితో సమానముగా ఉండుట విడిచిపెట్టకూడని భాగ్యమని ఎంచుకొనలేదు గాని మనుషుల పోలికగా పుట్టి దాసుని స్వరూపం ధరించుకొని తనను తానే రిక్తునిగా చేసుకొనెను. మరియు ఆకారమందు మనుషుడుగా కనబడి మరణము పొందినంతగా, అనగా శిలువ మరణము పొందినంతగా విధేయత చూపిన వాడై తనను తాను తగ్గించుకొనెను. ఫిలిప్పీ పత్రిక రెండవ అధ్యాయము ఐదవ వచనం నుంచి ఈ మ్యాటరు. దేవునికి స్తోత్రం. అంతటి వాడే అంత తగ్గించుకుంటే పౌలన్నా ఏంటి నువ్వు అంతసేటు లెక్చర్లు ఇస్తున్నావు వాళ్ళకి? ఏమరా నన్నేం తక్కువ అంచనా వేశారు, నా సంగతి తెలియదు అనుకుంటాను మీకు, నేను అంతా ఇంత అని, నాకు అంత దర్శనం కలిగింది, నాకు ఇంత ప్రత్యక్షత కలిగింది, నేను అంత నేను ఇంత అని ఎందుకయ్యా అంతసేటు మిడిసిపడుతున్నావు? లేఖనం తెలియదా నీకు? తన్ను తాను ఏంటి తన్ను తానా? ఆహా, తనను తాను తగ్గించుకునివాడు హెచ్చింపబడును, తనను తాను హెచ్చించుకునివాడు. అందుకే నీ హెచ్చింపు ఉంది కాబట్టే ఇట్లా తగ్గించబడుతున్నావు నువ్వు అందామా? ఎందుకండి అక్కడక్కడ పత్రికలో తన ఆధిక్యతను గురించి మాట్లాడాడు. ఫిలేమోనుకు రాస్తూ అంటాడు, అతడు నీకేమైనా రుణం ఉంటే అదంతా నా లెక్కలో రాయి, అయినా నేను నీకు అప్పు తీర్చడం ఏమిటి, నీ ఆత్మ విషయంలో నీవే నాకు రుణస్థుడు అంటాడు. ఒనేసిము నీకేదన్నా అప్పు ఉంటే అదంతా నా నా లెక్కలో రాయి, అయినా నేను నీకు అప్పు కట్టడం ఏమిటి, నీ ఆత్మ విషయమే నువ్వే నాకు అప్పున్నావా, నువ్వు ఎప్పటికీ రుణస్థుడివే అంటాడు. ఎక్కడా తగ్గడు, తగ్గించుకున్నట్టే ఉంటాడు, మళ్ళా హెచ్చించుకొని మాట్లాడతాడు. పూర్తిగా అంతా అడుక్కుపోయినట్టు మాట్లాడతాడు, మళ్ళీ ఆకాశంలో ఉన్నట్టు మాట్లాడతాడు. అంత రివర్స్ రివర్స్గా ఉంటుంది. కాసేపు అట్ట మాట్లాడతాడు, కాసేపు ఇట్లా మాట్లాడతాడు, మళ్ళీ అంటాడు నేను క్రీస్తును బోలు నడుచుకొనుచున్న ప్రకారం మీరు నన్ను బోలు నడుచుకోండి అంటాడు. దేవునికి స్తోత్రం. వాస్తవంగా పౌలు నైజం హెచ్చించుకునే నైజం కాదు, డబ్బా కొట్టుకునే టైపు కాదు, తన ఆధిక్యతలను తను చెప్పుకునే టైపు కాదు, అలాంటోడు కాదు ఆయన. కానీ అలా కొన్నిసార్లు చెప్పుకోవాల్సి వచ్చింది. ఎందుకో తెలుసా? ఒక ఆత్మీయ నాయకుడు తన్ను గూర్చి తాను ఘనపరుచుకొని మాట్లాడటం సంఘానికి ఒకంత నప్పకపోవచ్చు, కానీ అది కూడా అవసరమని పౌలు చూపిస్తున్నాడు. ఎందుకంటే సంఘం ఎంతమంది ఉన్నా వాళ్ళందరి ఆత్మీయ క్షేమం వారు వెంబడిస్తున్న దైవజనుని మీద గౌరవం, ఎంత గౌరవం చూపుతారో దాని మీద ఆధారపడి ఉంది. మళ్ళీ చెప్తున్నా, సంఘం ఇప్పుడు మీరు ఉన్నారు, షాలేం రాజన్న మా ఆత్మీయ నాయకుడు అని మీరు వెంబడిస్తున్నారు, రైట్. మీ ఆత్మీయ జీవితం యొక్క భద్రత, క్షేమస్థితి మీరు వెంబడిస్తున్న దైవజనుని మీద మీకున్న గౌరవాన్ని బట్టి ఆధారపడి ఉంటుంది. ఒకవేళ ఆత్మీయ నాయకుని మీద సరైన గౌరవం సంఘానికి లేదనుకో, ఆయన నోట నుండి వచ్చే మాటని దైవ వాక్కుగా తీసుకోడు. ఆత్మీయ నాయకుని మీద సదభిప్రాయం, సగౌరవం లేదనుకో, ఆ వ్యక్తి నోట నుండి వచ్చే వాక్కుని దైవ వాక్కుగా తీసుకోరు. ఒక సామాన్య మాటలాగా నువ్వు తీసుకున్నట్టయితే దేవుని వాక్కు నీకు అందదు. ఒకవేళ అందినా నువ్వు దాన్ని టేక్ it ఈజీగా తీసుకుంటావు గనక నువ్వు భ్రష్టు పట్టే అవకాశం ఉంటుంది అంటాడు కొరింథీ సంఘానికి. చెప్పకనే చెప్పినట్టు ఇది ఒక కొరింథీ సంఘానికే కాదు, ప్రతి సార్వత్రిక సంఘము ప్రపంచవ్యాప్తంగా ఉంది. అనేక డినామినేషన్లుగా, అనేక సంఘాలుగా విభజించబడి ఉంది. కానీ యేసయ్య రెండవ రాకడలో మొత్తం కలిసి ఒక్కటే అయిపోతుంది. మొత్తం కలిసి ఒక్కటే అయిపోతుందంటే మళ్ళీ అక్కడ కూడా ఒక చిన్న ఫరక్ చెప్తాను, జాగ్రత్తగా వినండి. అంతా కలిసి సంఘటితం అవుతారు, కానీ ఎవరు పెరిగిన అనుభవాలు, ఎవరు నేర్చుకున్న ఉపదేశం, ఎవరి ఎదుగుదల వారికి ఆ పర్సంటేజ్ అలాగనే ఉంటుంది. మళ్ళీ చెప్తా, ఎవరు ఏ సంఘంలో పెంచబడ్డారో, ఎంత మాత్రపు ఆత్మీయతలో పెరిగారో ఆ అంతస్తులో అలానే ఉంటారు. యేసు ప్రభు రెండో రాకడలో మొత్తం సంఘటితం అవుతారు, కానీ అందరూ ఒకే అంతస్తుకు రారు. రెండుసార్లు చెప్పా, ఇది అంత తేలిగ్గా అర్థం కాదు. మళ్ళీ ఇంకోసారి చెబుతా, మళ్ళీ ఇంకోసారి చెబుతా. యేసయ్య రెండవ రాకడలో ప్రపంచవ్యాప్తంగా చెదరి ఉన్న సంఘమంతా ఒక్కటవుతుంది, కానీ ఒకే అంతస్తుకు మాత్రం రాదు. ఎవరెవరు ఏ సంఘములో ఏ స్థాయిలో ఎదిగారో వారందరూ ఆ స్థాయిలో అలానే ఉంటారు, ఎత్తబడతారు. ఇక వాళ్ళ వాళ్ళ పరిపూర్ణతను బట్టి, వారి ఎదుగుదలను బట్టి అక్కడ స్థాయి నిర్ణయించబడుతుంది, మన ప్లేస్మెంట్ రెడీ చేయబడుతుంది. అది ఇప్పుడు ఇంకొక టైపులో అర్థమయ్యేటట్టు చెప్తా. సార్వత్రిక సంఘములో అంటే ప్రపంచవ్యాప్తంగా చెదరి ఉన్నటువంటి సంఘం, ప్రపంచం మొత్తం అన్ని దేశాల్లో యేసయ్య సంఘం ఉంది, అన్ని చోట్ల సరుకు తయారవుతుంది. అయితే కొన్ని చోట్ల వధువు సంఘము కంటిలో ఉపయోగపడేటువంటి అణు లేక కణజాలం తయారవుతుంది. మీకు ఒకటి గ్రహింపు ఉండాలి, మానవ శరీరం అంటేనే అనేక అణువులు కణముల నిర్మాణం, కణజాలమే కదా మొత్తం. హ్యూమన్ బాడీ అంతా కూడా కణాల నిర్మాణమే. అయితే కంటికి సంబంధించిన కణాలు వేరు, ముక్కుకు సంబంధించిన వేరు, ముక్కు లోపలి చర్మం దానికి సంబంధించిన కణజాలం వేరు, బ్రెయిన్కి సంబంధించిన కణజాలం వేరు, హార్ట్కి సంబంధించిన కణజాలం వేరు, లివర్కి సంబంధించిన కణజాలం వేరు. మీరు పొట్టేలు మాంసం తినుంటారుగా, అన్ని పార్ట్స్ ఒకే టేస్ట్ ఉంటాయా? ఎంతమంది తిన్నారు పొట్టేలు మాంసం? చేతులు ఎత్తండి. పొట్టేలండి, ఇసాకు తినలేదా? మరి చేతులు ఎత్తండి, ఏంది సిగ్గుపడతారు? అస్సలు మేము ఎరగం అన్నట్టు. ఇప్పుడు వండి పెడితే తినరు ఇంత ఎండలో కూడా వేడివేడిగా. దేవునికి మహిమ. ఇప్పుడు నేనే అడుగోసేది పొట్టేళ్ళని. తినుంటారు కదా. బ్రెయిన్ ఒక టేస్ట్ ఉంటుంది, దాని లివర్ ఒక టేస్ట్ ఉంటుంది, హార్ట్ ఒక టేస్ట్ ఉంటుంది కదా. పొట్ట బోటి ఒకటే, మొత్తం కాంటాక్ట్ తీసుకొని పోతారు. బోటి శుభ్రంగా ప్రేవులన్నీ కడుక్కొని మళ్ళీ వాటిని వండుకొని తింటారు, ఫ్రై చేసుకుంటారు. అవునా? అన్నీ ఒకే టేస్ట్ ఉంటాయా? దేనికి దాన్ని సపరేట్ టేస్ట్ ఉంటుందా? పెద్దగా చెప్పాలి అది. మళ్ళా అవి మళ్ళీ కండ కండ ఒక టేస్ట్ ఉంటుంది, అవునా? ఎముక ఒక టేస్ట్ ఉంటుంది. ఇక్కడ ఒక ఎముక ఉంటుందండి, అది గట్టిగా నమిలితే నలిగిపోయిద్ది కూడా, అదొక టేస్ట్ ఉంటుంది కదా. అసలుకే ఆకలి అవుతుంటే ఇప్పుడు నువ్వు మటన్ వ్యవహారం చెబితే చాలేమన్నా గుటకలు మింగాల్సి వస్తుంది, ఎందుకు లేదా నువ్వు. అంతా మాంసమే, అంతా పొట్టేలే, మొత్తం కలిపి పొట్టేలు. కానీ దానిలో ఒక్కొక్క పార్ట్ ఒక్కొక్క టేస్ట్ ఉంటుంది. అంటే ఎందుకు ఆ రుచి మారింది? కణజాలం మార్పు. అది అవి కణముల నిర్మాణమే కానీ దాని టేస్ట్ వేరు. ఈ పాయింట్ మీకు అర్థమైంది కదా. మీకు అర్థం కాకపోతే మళ్ళీ ఇంక రెండు మూడు ఎగ్జాంపుల్స్ తీసుకుంటే ఇక్కడ అరగంట పట్టిద్ది. ఎందుకు వచ్చిన గొడవ, అర్థమైతే చెయ్యొద్దు. ఇప్పుడు దాటి వెళ్తా. దేవునికి స్తోత్రం, హల్లెలూయా. అట్లాగే వధువు సంఘము అంటే వధువు సంఘం అంటే ఒక పెళ్లి కుమార్తెను ఊహించుకోండి. సింహాసనం మీద పెళ్లి కొడుకు ఉన్నాడు. పెళ్లి కొడుకుని ఇప్పుడు వద్దు, వదిలేయండి, పక్కన పెట్టండి. పెళ్లి కుమార్తెను ఊహించుకోండి. చక్కగా మంచి ముఖ వర్చస్సు, ఎక్కడ ఏ కొలతలో కూడా కొదవ లేదన్నట్లుగా చక్కని ఆకృతి కలిగినటువంటి ఒక సౌందర్యవంతురాలైనటువంటి స్త్రీని ఊహించండి. కాళ్ల గోళ్ల దగ్గర నుంచి ప్రతీదీ కూడా నడినెత్తి వరకు నెత్తి మీద ఉన్న జుట్టుతో సహా మొత్తం ఊహించుకోండి. అంతా కలిసి ఒక ఆడపిల్ల వధువు. ఆడపిల్ల అనగానే అంత కన్నేనా? నో. కన్ను ఆ అమ్మాయిలో ఒక భాగం, ముక్కు ఒక భాగం, పెదవులు ఒక భాగం, లోపల దంతములు ఒక భాగం, చెవులు ఒక భాగం, చేతులు ఒక భాగం, కాళ్ళు ఒక భాగం, జ్ఞానేంద్రియాలు, కర్మేంద్రియాలు, రకరకాల భాగాలు, అంతర్గత అవయవాలు అన్నీ కలిస్తే ఒక స్త్రీ. స్తోత్రం. అందరూ కలిసి ఒకే అంతస్తుకు రారు. ఎవరు నిర్మించబడిన ప్లేస్లోకి వాళ్ళు వెళ్ళిపోతారు. అయితే మొత్తం కలిసి సంఘటితమవుతారు. అందరూ కలిసి ఏకమైతేనే వధువు ఏర్పడుతుంది. అయితే కొంతమంది గోటి స్థానంలోకి వెళతారు, కొంతమంది బ్రెయిన్ ప్లేస్లోకి వెళ్ళిపోతారు, కొంతమంది కంటి స్థానంలోకి వెళ్ళిపోతారు, కొంతమంది పొట్టలోకి వస్తారు, కొంతమంది పిల్లలకు పాలిచ్చేటువంటి వ్యవస్థ, పాలు పాలిచ్చేటువంటి వ్యవస్థ మనందరం తాగాం కదా, అమ్మ పాలు తాగాం కదా. కొంతమంది ఆ ప్లేస్లోకి వెళ్ళిపోతారు. ఆ ప్లేస్లోకి వెళ్ళిపోతారంటే ఒక ఆర్ట్ గీసి అందరిని ఆడు ఇరికిస్తాడు అనుకోవాకండి. ఊహించుకోండి అన్నాను. ఒక ఆర్ట్ గీసి అందరినీ ఇక్కడ ఇక్కడ ఇరికిస్తాడు అనుకోవద్దు. దాన్ని ఎలా చెప్పొచ్చు అంటే, పరిపాలనా వ్యవస్థను మీరు కానీ రాజ్యాంగ వ్యవస్థను మీరు చూడగలిగితే, ప్రధాని, ముఖ్యమంత్రులు, వారి కింద ఎంపీలు, ఎమ్మెల్యేలు, ఎమ్మెల్సీలు, ఇదొక వ్యవస్థ. ఎమ్మెల్యేల కింద కౌన్సిలర్సు, వాళ్ళ కింద వార్డు మెంబర్సు, ఎక్సెట్రా ఎక్సెట్రా. ఇదంతా ఐడియా ఉంది కదా. టాప్ టు బాటమ్, ప్రధాని దగ్గర నుంచి వార్డు మెంబర్ వరకు అందరూ కలిస్తే రాజ్యం నడుస్తుంది. ఇందులో అందరూ ప్రధానులు అవుతారా? వార్డు మెంబర్లు చాలామంది అవుతారు, కౌన్సిలర్లు కొంచెం తక్కువలో అవుతారు, ఎమ్మెల్యేలు మరి కొంచెం బహు కొద్ది మంది అవుతారు, వారికంటే పై స్థానాలు ముఖ్యమంత్రులు ఇంకా కొద్ది మంది అవుతారు. టోటల్గా ప్రధానికి వచ్చేటప్పటికి ఒకడే ఉంటాడు.
అక్కడుండి జారీ చేస్తాడు. దేశం మొత్తం అక్కడ నుంచి ఆజ్ఞ జారీ అయింది, దాని ప్రకారం నడవాల్సిందే. నోట్లు రద్దు అంటే కథమిక. దేవునికి స్తోత్రం కలుగును గాక. అప్పటిదాకా బీరువాలో రోజు సాంబ్రాణి వేసిన మొత్తం కలిసి చెత్త కుప్పలో పోసుకోవాల్సి వచ్చింది, లేదా బ్యాంకుకి పోయి కట్టుకొని మార్చుకోవాల్సి వచ్చే. అవతలోడు ఒక్క మాట అంటే అప్పటిదాకా బీరువాలో పెట్టి రోజు అన్నయ్యన్ని బయటికి లాగాల్సి వచ్చే. అంటే ఆ మనిషి మాటను బట్టే ఈ రూపాయి నోటికి విలువ. రద్దు అన్నాడంటే ఇంకంతే, అది చిత్తు కాగితంతో సమానం. మనకి ఇంక దేనికి పనికి వస్తాయి నోటు? చల్లని నోటు దీనికి కనీసం పొయ్యి ముట్టించుకోవడానికి కూడా అంత న్యూస్ పేపర్ అంత కాగితం కూడా కాదు, ఇంతే ఉంటుంది. అది ఏం చేయను. దేవునికి స్తోత్రం కలుగును గాక. పెద్దగా చెప్పండి. ప్లేట్లు, గ్లాసులు, టేబుల్ తుడవడానికి కూడా టిష్యూ లాగా కూడా ఉపయోగపడదు, నీళ్లు లాగదు అది. కరెన్సీ నోటు పనికిరాదు. ఇలాంటి అనేక దేశాల ప్రధానులు, రాజ్యములన్నిటి సమ్మేళనం కలిపి ప్రపంచం. ఈ ప్రపంచం మొత్తానికి రాజు మళ్ళీ ఒకడు ఉంటాడు. ఎవరు అనుకున్నారు? ఆదాము. ఈ భూప్రపంచం మొత్తానికి మొదటి రాజు ఆదాము. ఇలాంటి భూప్రపంచాలు, ఈ భూప్రపంచం మాత్రమే కాక ఇలాంటి ప్రపంచాలు కోటాను కోట్లు ఉన్నాయి. ప్రతిదానికి ఒక రాజు ఉన్నాడు. ఇప్పుడు ఎంత ఏమైనా అర్థమవుతుందా నేను చెప్పేది? ఇది ఒక్కటే కాదు, మనం చూసే ఈ ప్రపంచం ఒక్కటే కాదు. ఇప్పుడైతే ఇప్పుడు ఈ భూలోకానికి ప్రజెంట్ రాజు సైతాను. ఫస్ట్ ఆదాము తనకివ్వబడిన హక్కుని సైతానికి అప్పచెప్పుకున్నాడు వాళ్ళ ఆవిడ మాటలిని. ఏం చేద్దాం తెలుసా మీకు ఆదాము రాజని? మీరు ఫలించి విస్తరించి భూమిని నిండించి దాన్ని లోపరుచుకోండి అన్నాడు. వాళ్ళని నిర్మించేటప్పుడు ఏమన్నాడు దేవుడు? ఆదికాండం ఒకటి ఇరవై ఆరు ఇరవై ఏడు ఇరవై ఎనిమిది మీరు చూస్తే, మనము నరులను చేయుదము, వారు ఆకాశ పక్షులను, సముద్రపు చేపలను, భూమి మీదున్న మృగ పశు సమస్తమును కూడా ఏలుదురు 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 ఏలు అంటే ఏలికలుగా చేశాడు. కాబట్టి భూప్రపంచం మీద ఉన్న మానవ జాతి మొత్తం అన్ని దేశాలకు కలిపి ప్రధానులు ఉంటే ఈ ప్రధానులందరికీ పైన ఈ మానవ జాతి ప్రపంచం మొత్తానికి రాజు ఒకడు ఉన్నాడు. ప్రధానుల పైన కూడా రాజు. ఒకవేళ ఆదాం బతికుంటే ఆయన ఉండేవాడు టాప్ వన్లో.
స్తోత్రం. మళ్ళీ ఎలాంటి ప్రపంచాలన్నిటికీ ఇప్పుడు ఆదాము ఈ భూ ప్రపంచం మొత్తానికి ఒకడే రాజైనట్టు, ప్రధానుల మీద కూడా అతనే ఉన్నట్టు, ఒకవేళ ఉంటే, ఇప్పుడు లేడులే, ఆదాము ఆ పదవిని సాతానికి ఇచ్చాడుగా. అందుకే వాడు యేసయ్య దగ్గరకు వచ్చి ఏమన్నాడో చూడు, ఈ లోక రాజ్యములు వాటి మహిమయు నాకు అప్పగింపబడి ఉన్నవి. ఈ లోక రాజ్యములు, అమెరికా ఒక రాజ్యం, రష్యా ఒక రాజ్యం, జపాన్ ఒక రాజ్యం, పాకిస్తాన్ ఒక రాజ్యం, ఇండియా ఒక రాజ్యం, చైనా ఒక రాజ్యం. ఒక రాజ్యం ఇచ్చాడని చెప్పాడా? ఈ లోక రాజ్యములు వాటి మహిమయు నాకు అప్పగింపబడి ఉన్నవి. చూడు కావాలంటే. అసలు వాస్తవంగా ఫస్ట్ ఈ ఈ క్యాడర్ ఆదాముది, ఈ స్థాయి ఆదాము అటు ఇచ్చేసుకున్నాడు, ఇప్పుడు సైతాన్ అయ్యాడనమాట. లూకాసు వార్త నాలుగో అధ్యాయము, మీరు తీశారేమో అనుకున్నా, తీయలేదు, నేనే తీస్తా, ఏం పర్వాలా. చూడు లూకాసు వార్త నాలుగో అధ్యాయం ఆరో వచనం చదువు,
ఈ ఈ అధికారమంతయు ఈ రాజ్యముల మహిమయు నీకిత్తును.
ఐదో వచనం. అప్పుడు అపవాది ఆయనను తీసుకొని పోయి భూలోక రాజ్యములన్నిటినీ ఒక నిమిషములో ఆయనకు చూపించి, ఈ అధికారమంతయు ఈ రాజ్యముల మహిమయు.
భూలోక రాజ్యములను ఈ అధికార
అది రాజ్యము మహిమ కాదు, రాజ్యముల మహిమ. ఓకేనా? ఈ రాజ్యాలన్నీ కలిపి ఏర్పాటు చేసుకున్నదే ఐక్యరాజ్య సమితి. మన సోషల్ స్టడీలో వచ్చింది కదా ఐక్యరాజ్య సమితి. ఈ రాజ్యాల రాజులు అంటే ప్రధానులు అందరూ కలిపి ఒక సమితిని ఏర్పాటు చేసుకున్నదే ఐక్యరాజ్య సమితి. ఒక రాజ్యం మీదికి ఇంకొక రాజ్యం దండెత్తడానికి పూనుకున్నప్పుడు ఐక్యరాజ్య సమితి స్పందించి శాంతి ఒప్పందాలు చేయడానికి ట్రై చేస్తూ ఉంటుంది. ఓకేనా? అంటే ఈ రాజ్యాలన్నీ ఎవరికి అప్పగింపబడ్డాయి అని చెప్పాడు చూడు, కావాలంటే చదువు.
అప్పుడు అపవాది ఆయనను తీసుకొని పోయి భూలోక రాజ్యములన్నిటినీ ఒక నిమిషములో ఆయనకు చూపించి,
రాజ్యమున రాజ్యములన్నిటినే అన్నిటినీ ఒక నిమిషములో ఆయనకు చూపించి,
రాజ్యములన్నిటినీ ఈ అధికారమంతయు ఈ రాజ్యముల మహిమయు నీకిత్తును, అది నాకు అప్పగింపబడి ఉన్నది, అది ఎవనికి నేను ఇయ్యగోరుదునో వానికిత్తును.
అబ్బా చూసారా మరి, నాకు అప్పగింపబడింది, నేనే చేశాను అంటల్లా వాడు. నాకు అప్పగింప ఎవరు అప్పగించారు వాడికి? హవ్వ ప్రేరణకు లొంగి ఆదాము అప్పగించాడు. కాబట్టి ఇప్పుడు అందరిపైన ఎవరైపోయారు? భూలోక అధిపతి ఎవరయ్యారు? సాతాను. లోకాధికారి ఎవరయ్యారు? ఎస్, యేసయ్య అన్నాడు చూడండి, ఇదిగో ఇక లోకాధికారి వచ్చుచున్నాడు, ఇక నేను విస్తరించి మాట్లాడను, వానితో నాకేం పని లేదన్నాడు, వానితో నాకేం సంబంధం లేదన్నాడు.
కాబట్టే యోబు గ్రంథము మొదటి అధ్యాయము ఆరవ వచనంలో దేవుని దూతలందరూ యెహోవా సన్నిధిని నిలుచుటకు తటస్థించిన దినం ఒకటి తటస్థించినప్పుడు ఆయా ప్రపంచాలకు ఏలికలుగా ఉన్నటువంటి వాళ్ళందరూ అక్కడికి వచ్చారు. భూలోకం నుంచి భూలోక ప్రతినిధిగా సాతాను పోయాడు ఆడికి. అది పాయింట్. అర్థమైందా? నీవెక్కడి నుండి వచ్చితివి అని దేవుడు అడిగినప్పుడు నేను భూలోకంలో భూమి మీద అటు ఇటు తిరుగులాడుచూ వచ్చి నేను. నువ్వు ఎక్కడ, నీ అడ్రస్ ఏంటంటే భూలోకం చూపించాడు వీడు, ఇది నా కేర్ ఆఫ్, నేను ఆ గ్రహ అధిపతిని. అంటే ఇంకా మిగిలిన వాళ్ళు కూడా అలాంటి అధిపతులు అనమాట. వాళ్ళందరూ గ్యాదర్ అయినటువంటి రోజు అది. ఓకేనా? ఇప్పుడు ఇదంతా ఎందుకు చెబుతున్నాను? ప్రపంచమంతటా చెదరి ఉన్న సంఘమును పరిపాలనతో పోల్చాను. రేపు మనందరినీ కూడా ఎలా సెట్ చేస్తాడంటే వినండి బాగా. ఈ లోకయాత్ర ముగిసిన తర్వాత మనం ముందు వెళ్ళిపోయినా లేకపోతే యేసయ్య వచ్చినప్పుడు ఎత్తబడ్డా, మనం ఆయన దగ్గరికి వెళ్ళిన తర్వాత, ప్రభువు న్యాయపీఠం ముందుకు వెళ్ళిన తర్వాత, ప్రతి వానికి ఇచ్చుటకు నా యొద్ద జీతము కలదు, వాని వాని క్రియల చొప్పున నేను వానికి జీతం ఇస్తానన్నాడు కదా ప్రకటన గ్రంథం ఇరవై రెండులో అనలేదా? ఇదిగో నేను త్వరగా వచ్చుచున్నాను. బైబిల్ ఉంటే మీరు చెప్పండి. వచ్చుచున్నవాడు త్వరగా వచ్చుచున్నాడు. ప్రకటన గ్రంథము ఇరవై రెండో అధ్యాయము పన్నెండా చదువు.
పన్నెండవ వచనం. ఇదిగో త్వరగా వచ్చుచున్నాను, వాని వాని క్రియల చొప్పున ప్రతివానికిచ్చుటకు నేను సిద్ధపరిచిన జీతము నా యొద్ద ఉన్నది.
ఏం తీసుకొని వస్తున్నాడు? జీతం తీసుకొని వస్తున్నాడు. ఎవరి వారి జీతం ఎవరికి ఇస్తారండి? పని చేసినోడికి జీతం ఇస్తారు, అవునా? జీతము అన్న మాట గుర్తుపెట్టుకోండి. పని చేయకపోయినా ఇచ్చేది బహుమానం. కొంతమంది అదనంగా ఇస్తారు చూడండి, జీతం ఇస్తారు, ఇంకా అదనంగా మనీ ఇస్తారు. నువ్వు చేసిన పనికి ఇది ఇది నా గిఫ్ట్ ఉంచుకో అంటాడు. సార్ పర్లేదే ఉంచుకోవా, లేదు సార్ పని చేయలేదుగా చేసిన దానికి, అరే నేను గిఫ్ట్గా ఇస్తున్నాను, ఇది నా ఇష్టమైంది, గిఫ్ట్ ఉంచుకోపో. గిఫ్ట్ అంటే ఇంక తీసుకోవాల్సిందే. స్తోత్రం, హల్లెలూయా. అక్కడ గిఫ్ట్ అనలా, ప్రతి వానికి ఇచ్చుటకు వాని వాని క్రియల చొప్పున వానికి ఇవ్వడానికి జీతం తీసుకొని వస్తున్నానన్నాడు. జీతం అన్నదాన్ని రౌండ్ కొట్టాలి. కష్టపడి పని చేస్తే జీతం. ఎవడి కష్టము కొలది వాడు జీతము పుచ్చుకొనునన్నాడు, పక్షపాతం ఉండదన్నాడు. రేపు న్యాయపీఠం ముందుకు వెళ్ళిన తర్వాత మన మొత్తం యొక్క కష్టార్జితాన్ని లెక్కేస్తాడు ఆయన. ఎవడు ఎంత త్యాగం చేశారు, ఎవరు ఎంత తీవ్రంగా ప్రయాసపడ్డారు.
ఎవరు యేసు నామం కోసం వాడబడ్డారు, ఎవరు యేసు నామాన్ని వాడుకొని ప్రశాంతంగా ఉన్నారు. నామం కోసం వాడబడ్డోళ్ళు ఎవరు, వాడుకున్న వాళ్ళు ఎవరు, అందరిని తీసుకొస్తాడు లైన్లోకి. తీసుకొచ్చి వారి వారి కష్టం ఏంటో అక్కడ చెప్తాడు. ఇదిగో ఈ కుమారుడు ఉన్నాడే, వీని శక్తి ఇంతే, అయినా సరే శక్తికి మించి కష్టపడి ఇంత చేశాడు. ఇదిగో నా కుమార్తె ఉన్నదే, తన శక్తి ఇంతే, కానీ తన శక్తికి మించి ఇంత చేసి ఇదిగో నా నామాన్ని మహిమపరిచి అనేక జీవితాలను కాపాడుకున్నది, అనేక ఆత్మలను రక్షించుకున్నది నా కుమార్తె. ఇదిగో నాకు శేషాన్ని మిగిల్చింది. ఇదిగో ఈ ప్రజలందరూ నా కుమార్తె కష్టం, ఇదిగో ఈ నా కుమారుని ప్రయాస, ఇదిగో ఈ ప్రజలందరూ ఇంతమందికి సువార్త ప్రకటించాడు, ఇన్ని ఆత్మల్ని కట్టాడు, ఇంతమందిని సంఘంగా చేసి నడిపించి ఇదిగో నా రాకడలో ఎత్తబడేటట్టు వాళ్ళని రెడీ చేశాడు. నా బిడ్డ వచ్చాడు, తన కష్టం కూడా ఇదిగో శేషంగా వచ్చి నిలిచింది. నా కుమారుడా, ఇదిగో నువ్వు కష్టపడ్డావే, ఇదిగో నీ ప్రయాస ఫలం, ఇందుకు గాను ఇదిగో ఇది నీకు జీతం అంటాడు. అలా భూమి మీద భక్తులు యేసు నామం నిమిత్తం పరిశుద్ధుల రక్షణ కొరకు, ఆత్మల రక్షణ కొరకు, దేవుని నామం నిమిత్తం వారు చేసిన త్యాగాలు, పడ్డ ప్రయాస, చేసిన ప్రార్థనలు, కార్చిన కన్నీళ్లు, చేసిన సేవ మొత్తం లెక్కలోకి తీసుకుంటాడు, మెచ్చుకుంటాడు, కొంతమందిని గద్దిస్తాడు. ప్రభువా నాకు ఇంతేనా అంటే, బుద్ధి తక్కువవాడా, మరి ఎందుకు చేసావు అట్లా, నువ్వు కూడా వాళ్ళలాగా చేస్తున్నట్టయితే నీకు అంత వచ్చేది. అది అది వాస్తవం. అది ఏమో రేపు ఇప్పుడు మీరు నాకంటే మంచిగా ఉన్నారనుకో, మీ దగ్గర డ్యూటీ చేయొచ్చు నాకు. అబ్బా అది జరిగిద్దా శాలేమన్నా అన్నట్టు చూస్తున్నారు నాకెళ్ళి. దేవునికి స్తోత్రం. మీరే ఉన్నతంగా ఉండొచ్చు, నాకంటే నీతిగా యథార్థంగా దేవుని ప్రేమించి సేవించి నాకంటే ఎక్కువగా మీరు ఆత్మల కొరకు భారం కలిగి ప్రయాసపడ్డట్టయితే అంత తారుమారు అయిపోయింది రేపు అక్కడికి పోయిన తర్వాత. అక్కడ ఇక్కడ ఇక్కడ కనపడే కాదు, అక్కడ లెక్కలు వేరు. ఇక్కడ భూమి మీద అసలు ఏ గుర్తింపు పొందని వాళ్ళు రేపు అక్కడ మెయిన్లో ఉంటారు. ఇక్కడ గుర్తింపబడి ఇక్కడ గొప్పోళ్ళు అనుకున్న వాళ్ళు రేపు అక్కడ డౌన్ అవ్వచ్చు, తక్కువ స్థితిలోకి వెళ్ళిపోవచ్చు, చెప్పలేము. అంత తారుమారు అయిద్ది. ఒకవేళ కొంపతీసి మిమ్మల్ని కానీ దేవుడు నాకంటే పైన ఉంచితే నన్ను కొంచెం కనిపెట్టండి. ఇప్పుడే అడుగుకుంటున్నా, ఎందుకు వచ్చిన గొడవ. దేవునికి స్తోత్రం. అలే మీ దగ్గర ఎవరి దగ్గరన్నా నాకు డ్యూటీ వేస్తే ఏమో, ఒకవేళ మీరు రాజదండం పట్టుకుని రాజులు అయ్యారనుకో, ఏదో ఆ సైన్యాధిపతిగానన్నా నాకు ప్లేస్ వస్తే, ఏయ్ సైన్యాధిపతి ఎక్కడ్రా అనే రేంజ్లో ఒకవేళ నిన్ను ఉంచితే కొంచెం కనిపెట్టు, మరీ ప్రెజర్ ఏమి వేయకు నా మీద.
ఒకవేళ నీ నీ అంతఃపురంలో ఏదన్నా నీకు దేవుడిచ్చే అంతఃపురం మరి అది ఎంతుంటుందో ఏమి సంగతో, మరి భూలోక మహిమే ఎంత బాగుంటే పరలోక మహిమ ఇంకెంత బాగుంటుందో. అవన్నీ వట్టి ఊహలన్నా నిజమా అంటే అది కరెక్ట్ కాదు. ఈ లోక జీవితమే ఊహ, భ్రమ. అది నిజం, అది నిజం. ఇందిరాగాంధీ గారు ఉన్నప్పుడు ఏమనుకుంది? ఈ లోకం నిజం అనుకుని బతకలా? మరి ఉందా? అందరూ అంతే. ఎన్టీఆర్ ఉన్నప్పుడు ఏమనుకుని ఉంటాడు పాపం? వెళ్ళిపోయాడు. వైఎస్ఆర్ ఏమనుకుని ఉంటాడు? వెళ్ళిపోయాడు. అందరూ అందరూ కలలాగా మారిపోయారు. మీ పెద్దలు, నా పెద్దలలో కొందరు ఆవిరిలాగా మాయమైపోయారు. రేపు నీ బతుకు నా బతుకు అంతే. వాళ్ళ మూత ఎప్పుడో తీశారు, ఆవిరి బయటకు వచ్చింది, పోయింది కూడా. మన మూత ఇప్పుడే తీశాడు, కొంచెం కనపడుతున్నాం, ఆవిరి ఇంకా కనపడుతుంది అంటే మన అవతారాలు కనపడుతున్నాయి లోకానికి. ఇంకాసేపు ఆగితే ఆవిరి మాయమైనట్టు కొంతకాలం తర్వాత మనము మాయమవుతాం. కాబట్టి ఇదే భ్రమల ప్రపంచం, ఇదే కలల ప్రపంచం, ఇదే ఊహాజనిత ప్రపంచం లాగా ఉంటుంది. అదే వాస్తవం. కాకపోతే భూమి మీద ఉన్నంత వరకు ఈ మాయపొర మనల్ని ఇదే వాస్తవం అన్నట్టు భ్రమలోకి నెట్టేసిద్ది, భ్రమలోకి నెట్టేసిద్ది. సత్యాగ సంగతి ఏమో లేరా బాబు, ముందు బతికున్నాం కదా, ఉన్నప్పుడు ఇది మరి దీన్ని ఓకే అనుకుంటేనే కదా మరి మనుగడ అనుకుని మనల్ని మనం ఏదో కథ దొల్లించడమే కానీ వాస్తవం మాట్లాడితే ఇదే మాయమయ్యే ప్రపంచం, ఎప్పటికీ లయము కాని ప్రపంచం అది.